హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma prapancham. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అమ్మ ప్రపంచంలో ఈరోజు ఇంకో మంచి రెసిపీని మేము ముందుకు తెచ్చేసానండి. సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, బరువు పెరుగుతామన్న భయం లేకుండా హ్యాపీగా కడుపు నిండా ఎంజాయ్ చేయొచ్చు. ఎంత తిన్నా అస్సలు హెవీగా అనిపించదు. ఇంత మంచి రెసిపీ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో అసలు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ట్రై చేస్తేనే కదా ఎలా ఉందో తెలిసేది. ఇది నా ఓన్ రెసిపీ అండి. వారానికి 2 సార్లైనా నేను ఇలా చేసుకుంటాను. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ చేయడం కోసం నేను 1 కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. కప్పు క్వాంటిటీ అనేది మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనేది చెక్ చేసుకొని కప్పు క్వాంటిటీ పెంచేసుకోవచ్చు. 1 కప్పు పెసరపప్పును శుభ్రంగా 2 సార్లు కడిగేసి 3 కప్పుల నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మంటను సిమ్లో పెట్టేసి ఇది ఉడికేలోపు ఇక్కడ అటుకులు తీసుకుంటున్నాను. నేను రెడ్ అటుకులు తీసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే ఇలాంటి వెయిట్ లాస్ రెసిపీస్ అలవాటు చేసుకుంటున్న వాళ్ళైతే వైట్ అటుకులతో చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్టు. కానీ బరువు తగ్గడం కోసం మరింత హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా రెడ్ పోహ తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ అయితే వైట్ అటుకులతోనే చేసేదాన్ని, ఈ మధ్య మాత్రం రెడ్ అటుకులతో చేసుకుంటున్నాను. అటుకుల్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంపేసి పెట్టేసుకున్నాను. ఆలోపు నాకు పెసరపప్పు ఇక్కడ ఉడికిపోయింది. పూర్తి మెత్తగా ఉడికేటట్లు ఉడికించుకోవాలి. ఒకవేళ అవసరం అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు వేసి మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న అటుకుల్ని కూడా వేసి 2 కప్పుల అటుకులకి 4 నుంచి 5 కప్పుల వేడి నీళ్ళు వేసుకోండి. మనకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంటేనే ఈ రెసిపీ బాగుంటుంది. నీళ్లు వేసి మంటని సిమ్లో పెట్టి అంతా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా మొత్తం క్వాంటిటీకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇది ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించాము అంటే అటుకులు ఉడికిపోతాయి. అప్పుడు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. ఇలా లూజ్గా ఉంటే పర్లేదు, లేదు అంటే ఇంకొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ ఇప్పుడు దించేటప్పుడే గట్టిగా ఉంది అంటే మనకి చల్లారే కొద్దీ ఇంకాస్త గట్టి పడుతుంది. అందుకోసమే కొంచెం లూజ్గా ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి చట్నీతో పని లేదండి. అంటే అటుకుల పొంగలి ఎవరైనా చేస్తుంటారు, నేనైతే తడకా పొంగల్ చేస్తున్నాను. అందుకే నేను ఇది నా ఓన్ రెసిపీ అని చెప్పాను. ఈ పొంగల్కి తడకా వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు వేసుకుంటున్నాను. ఈ తడకా పొంగల్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ శనగపప్పు అండి. ఎంత బాగుంటుందో అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం ఉంటే గనక కొంచెం అల్లం తురిమి వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర అయితే అల్లం లేదు ఇప్పుడు, అందుకే ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఇదంతా వేగిన తర్వాత ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా కారపొడి వేసుకోవాలి. నేనైతే 3/4 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కారపొడి వేసి వెంటనే స్టవ్ ఆపేసి అప్పుడు కలిపేసుకోండి, మాడకుండా ఉంటుంది. ఆ వేడికే ఆయిల్ వేడికే కారపొడి అనేది వేగిపోతుంది.
ఈ తాలింపు మొత్తాన్ని ఇందాక ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అటుకుల పొంగల్లో వేసి కలిపేసుకోవడమే. ఈ తడకాతో పాటు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసి కలిపేస్తే మనకి తడకా పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన వెంటనే పెట్టేసుకోండి. కప్పుల్లో వేసేసుకొని వేడి వేడిగా అలా తింటూ ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత తిన్నా హెవీగా అనిపించదు అస్సలు. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే తిన్నాక ఎక్కువసేపు ఆకలి వేయదండి మనకి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళొచ్చండి, ఆఫీస్కైనా కాలేజ్కైనా ఎక్కడికైనా కూడా. మధ్యాహ్నానికి కొంచెం గట్టి పడుతుంది. వేడి నీళ్ళు ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి కదా, కొంచెం వేడి నీళ్ళు సాల్ట్ వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ టు Amma prapancham.